Kollywood స్టార్ నటులు Karthi, Arvind Swami నటించిన సత్యం సుందరం మూవీ ఎలాంటి హిట్ అయిందో అందరికీ తెలిసిందే. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల పద్దెనిమిది రెండు టైమ్ పీరియడ్స్ లో సాగే విలేజ్ బ్యాక్ డ్రాప్ తో రూపొందిన ఆ మూవీకి తొంభై ఆరు మూవీ ఫేమ్ ప్రేమ్ కుమార్ దర్శకత్వం వహించారు. అటు తమిళంలో, ఇటు తెలుగులో సినిమా మంచి రెస్పాన్స్ అందుకుంది. బాక్సాఫీస్ వద్ద రూ పాయింట్ ఐదు సున్నా కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. ఐఎండీబీలో ఎనిమిది పాయింట్ నాలుగు రేటింగ్ సాధించింది. ఆ తర్వాత నెట్ఫ్లిక్స్ ఓటీటీలోకి వచ్చి అలరించింది. అయితే సత్యం సుందరం మూవీ రూటే సెపరేట్. ఫైట్లు, కామెడీ, లవ్ ట్రాక్లు ఉండవు. ఇద్దరు వ్యక్తులు కలిసి సాగించిన జర్నీ నేపథ్యంలో ఫీల్ గుడ్ ఎమోషనల్ ఎంటర్టైనర్గా సాగుతుంది. సినిమా స్టోరీ చెప్పాలంటే రెండు లైన్లలో కంప్లీట్ అవుతుంది. కానీ మనసును హత్తుకునేలా సినిమాను తీశారు మేకర్స్. Karthi, Arvind Swami ఇద్దరు పోటీపడి యాక్ట్ చేశారు. ఇద్దరూ తమ పాత్రలకు ప్రాణం పోశారు. అలా రెండువేల ఇరవై నాలుగులో అందరికీ గుర్తుండిపోయేలా హృదయాన్ని కదిలించిన మూవీల్లో ఒకటిగా నిలిచింది సత్యం సుందరం. కల్ట్ క్లాసిక్గా నిలిచిన ఆ సినిమాను ఇప్పుడు Bollywood లో Remake చేస్తారంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. దీంతో ఆ విషయానికి ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. Shahid Kapoor, Ishaan Khattar లీడ్ రోల్స్ పోషిస్తారని టాక్ వినిపిస్తోంది. అలా ఇప్పుడు నెటిజన్లు మరో సూపర్ హిట్ మూవీని Remake చేసి కళాఖండం క్రియేట్ చేయొద్దని రిక్వెస్ట్ చేస్తున్నారు. అయితే సౌత్కు చెందిన అనేక సినిమాలు Bollywood ఇప్పటికే Remake చేసింది. కానీ కొంతకాలంగా అవి వర్కౌట్ అవ్వడం లేదు. ముఖ్యంగా ఒరిజినల్ సినిమాలు సబ్ టైటిల్స్, డబ్బింగ్ ఆడియోస్తో స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్లో అందుబాటులో ఉంటున్నాయి. దీంతో వాటి వైపే బీటౌన్ మూవీ లవర్స్ ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారు. రీమేక్స్ కాకుండా ఒరిజినల్స్ చూడటానికి ఇష్టపడుతున్నారు. ఇప్పటికే Bollywood మేకర్స్ Remake చేసిన కట్పుట్లి, విక్రమ్ వేద, బోలా, దేవా సహా పలు సినిమాలు బాక్సాఫీస్ వద్ద విఫలమయ్యాయి. విమర్శలు కూడా ఎదుర్కొన్నాయి. అయినా Bollywood కు ఇంకా గుణపాఠం రాలేదని కొందరు ఎద్దేవా చేస్తున్నారు. అయితే సత్యం సుందరం Remake విషయంలో ఇంకా అధికారికంగా ప్రకటన లేనప్పటికీ సోషల్ మీడియాలో యూజర్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి ఫిక్స్ అయితే ఇంకేం చేస్తారో వేచి చూడాలి.